లింగధారణ మహత్యం తెలుసుకుందాం. తన మీద తనకి విశ్వాసం కలిగిన వ్యక్తి బలవంతుడు అవుతాడు. దైవం మీద నమ్మకం ఉన్న వ్యక్తి అందరికీ ఆదర్శపాత్రుడు అవుతాడు, మార్గదర్శకుడు అవుతాడు. సోమవారం లింగధారణకి అత్యంత శుభప్రదము. శాంభవ దీక్ష వరాలను ఇవ్వదు, శాసనాలను కూడా ఇవ్వదు. మన బంగారు భవిష్యత్తుకు అవకాశాలు మాత్రమే ఇస్తుంది. వాటిని మనం నిత్యం శివాభిషేకంతోనూ, శివ పూజతోనూ, ఇష్టాభిషేకంతోనూ శాపాలుగా మార్చుకోవటం లేక సన్మార్గంలో మహోజ్వలంగా మార్చుకోవటం మనం చేసే నిత్య విధుల్లో ఉంది. లేడి, ఏనుగు, మిడత, చేప, నల్ల తూనీగలు పంచతన్మాత్రలు అయిన జీవులు వాసన, రుచి, కాంతి, శబ్దాలకు వశమై వాటి ప్రాణాలు కోల్పోయినప్పుడు వాటి గుణాలకు అనుగుణంగా తిరిగి జన్మలు పొందుతాయి. అలానే ఆరాధ్య పుట్టుక శివనామం, శివశబ్దంతో మరలా అదే జన్మ పొందేటటువంటి అవకాశం లేకపోలేదు. ఈ దేహం శివమయమై శాంభవ దీక్షతోనే ఆ జన్మాంతం లింగధారి సదా శుచి, లింగధారణతో మహేశ్వర స్వరూపంగా మారి ఆరాధనా విధులకు మహేశ్వర స్వరూపం దాల్చి ఆరాధనా కార్యాన్ని పూర్తి మహేశ్వర సదాశివ శివరూపాలుగా మారి ఆశీస్సులు అందజేస్తారు. ఆరాధ్య జన్మకు బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారం కాదు. మారేడు దళములు, భస్మం, శంఖారావం, ఢమరుకనాదం, నదీ జలంతో అభిషేకాలు, సంస్కారంతో కూడినటువంటి సాధన శాంభవ దీక్షకు కావలసినటువంటి లక్షణాలు. అలంకారాలు క్షీణించవచ్చు. మనలో ఉన్న భక్తి, సంకల్పం, బలం, శ్రద్ధ, ఓర్పు, సహనం వీటికి క్షీణించే శక్తి లేదు. సాధన పెరిగే కొద్దీ పెరుగుతూనే ఉంటాయి. ఈ దీక్షకు ఈ బలాలతో తను చాలించే వరకు చూస్తే ఆ పరమేశ్వరుడు ఈ దేహానికి మంచికి రక్షకుడు అవుతాడు.
ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది. కష్టాన్ని నీవు అధిగమిస్తే అర్ధనారీశ్వర తత్వం బోధపడి పునర్జన్మ లేకుండా పునీతుడవు కాగలవు. లింగధారణకి వయసుతో పని లేదు. శివుని శుభ సంకల్పమే మీకు శుభారంభం, శుభోదయం. మీ శుభోదయంతో ప్రారంభం కాగలడు. కావున ఆగస్టు 4వ తారీఖు 2025 తారీఖు సోమవారం శ్రీ బాలశశాంకమౌళి ఆధ్వర్యంలో మంత్రకళా వాచస్పతి బాలశశాంకమౌళి ఆధ్వర్యంలో శ్రీపతి పండితారాధ్యుల వారి వీరభద్ర శాస్త్రి గారి స్వగృహంలో వారి మనవడు వివాహానంతరం ఈ శాంభవ దీక్ష కార్యక్రమం జరుగుతోంది. వారి మనవడు జరుగుతోంది. ఆరాధ్య జన్మ పునీతం చేసుకోండి. ఇక్కడ మనసులో నుండి గతం తాలూకా దుఃఖాన్ని తొలగిస్తే వర్తమానపు ఆనందాన్ని నింపటానికి కావలసినంత చోటు ఉంటుంది. వ్యక్తుల కంటే కూడా కార్యాలు గొప్పవి. దైవ కార్యాలు ఇంకా గొప్పవి. నమ్మకం లేని వారు దైవ నీడని కూడా చూడలేరు. నమ్మకం ఉన్నవారు దైవం ఉన్న చోటుని సైతం గ్రహించగలరు, దర్శించగలరు. అదే ఆధ్యాత్మిక శక్తిలో ఉన్నటువంటి శక్తి. సర్వం శివార్పణమస్తు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. జ్యోతిష వాస్తు ప్రవీణ కాశీనాథ్ సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ 3. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.